పెద్దపల్లి జిల్లా రామగుండం singareni సంస్థ అర్జీవన్ సీఎం ఆఫీస్ ఎదుట కార్మికులు డిఫెండెంట్లు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఇంకా మారు పేర్లతో నిధులు నిర్వహించే కార్మికుల రిటైర్మెంట్ తర్వాత వారి పిల్లలకు సంస్థలో ఉద్యోగాలు కల్పించాలని ప్లకార్డులతో నిరసన ప్రదర్శన చేపట్టారు. కార్మికుల మారు పేర్లు విజిలెన్స్ ఎంక్వైరీ పేరుతో యాజమాన్యం వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వడంలో జాప్యం చేస్తుందని ఆందోళన చేపట్టారు. ఇక కార్మిక సంఘాల నాయకులు ఉపాధి కల్పించడంలో న్యాయం చేయాలని డిపెండెంట్స్ కోరుతున్నారు. ఈ సందర్భంగా singareni యాజమాన్య ఇబ్బందులకు గురి చేయకుండా ఉద్యోగం కల్పించాలని బాధితులు కోరారు. ఇప్పటికే ఆర్థికంగా, మానసికంగా మా కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మారుపేర్లు singareni మారుపేర్లు singareni మారుపేర్లు. తన అనారోగ్య పరిస్థితి వల్ల తను ఇవాళ మెడికల్ అన్ఫిట్ అయ్యి మా నాకు ఇవాళ అప్లికేషన్ నేను ఏదైతే మైన్ మీద పెట్టుకున్నానో ఆ రోజు నుంచి నన్ను విజిలెన్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఏంటిదనేసి అంటే వాళ్ళు ఇవాళ మీ తండ్రి అనేసి అని చెప్పేసి నన్ను ఇవాళ ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం ఇవాళ వాళ్ళకు ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి తెలియదా? పంతొమ్మిది వందల అరవై డెబ్బై సంవత్సరాల్లో మనం చూసుకున్నట్టు ఏది ఉంటే మా తండ్రి గారు చేసినట్టు సమయంలో ఎవరు కూడా ఉద్యోగం చేయడానికి రాలేదు. వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి భయపడి అరే చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఎవరి పేరైతే ఏంది అనేసి అని చెప్పేసి అధికారులు మాత్రమే అరే మీరు చేయండి అనేసి అని వాళ్ళకు ఒక ఎంప్లాయ్మెంట్ సృష్టించి పైరోగులను పెట్టించి, కానీ కంపెనీ వాళ్ళని ఇలా వాడుకొని మా తండ్రి గారికి ఇలా ముఖాలు చిప్పలు అరిగేదాకా కూడా వాళ్ళను పని చేయించుకొని ఇవాళ నేను చదువుకొని చదువు పక్కకు పెట్టొచ్చి కూడా మైని మీద నేను తిరుగుతున్నటువంటి రోజు ఇవాళ. ఖచ్చితంగా దీనికి ఎవరైతే యూనియన్లు ఉన్నారో ఖచ్చితంగా సిఎన్ఎండి బలరాం సార్ కూడా దీన్ని స్పందించి ఇవాళ మనం చూసినట్టు ఏది ఉంటే సిఎన్ఎండి బలరాం సారు ఎవరి singareniలో ఏ పరి ఏదైనా ఎవరికైనా బాధ వచ్చేది ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చి పరిష్కరిస్తున్నారు. ఈ వీడియో చూసి ఖచ్చితంగా బలరాం సార్ మాకు స్పందించి వెంటనే వన్ టైం సెటిల్మెంట్ కింద మాకు ఉద్యోగం ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం. ఇదే కాకుండా ఏదైతే యూనియన్లు ఇవాళ గెలిచిన యూనియన్ ఐఎన్టీయూసీ కానీ.